హాయ్ అండి, welcome back to our channel Teja mini world. అందరు ఎలా ఉన్నారండి? అందరికీ ముందుగా వినాయక చతుర్థి శుభాకాంక్షలు. ఫ్రైడేనే పోస్ట్ చేస్తా అన్నాను, టూ ఇన్ని డేస్ వరకు పోస్ట్ చేయలేదనుకుంటున్నారా? సో ఫ్రైడే అమ్మవారి సేవకి వెళ్ళాం కదండి, తర్వాత ఇంకా కుదరలేదనమాట కొన్ని పనుల వల్ల. ఫస్ట్ అయితే పరమాన్నం కోసము బియ్యము అవి నానబెట్టేశాను. పచ్చని పప్పు మనం కుడుముల్లోకి వేసుకుంటాం కదండి, కొంచెం హాట్ వాటర్లో నానబెట్టేశాను. ఎక్కువ త్వరగా నానిపోతుంది కదండి. లేకుంటే మనకి ఇంకా సాఫ్ట్గా రావాలంటే ముందు రోజు నైట్ కూడా మనం నానపెట్టుకోవచ్చు. ఉదయం లేచినప్పటి నుంచి ఒకటే వర్షం అండి, అందుకే ముగ్గులు కూడా సింపుల్గా వేశాను. అలికి మళ్ళీ మొత్తం వేసినా కానీ వర్షం పడింది అనుకోండి, ఆ జల్లుకి మొత్తం పోతుందని చెప్పేసి ముందు రోజే పూజ సామాన్లు అవన్నీ తీసుకురావడం వల్ల కొంచెం లేట్ అయిపోయింది. పూజ రూమ్ క్లీన్ చేసుకోవడానికి అవ్వలేదు. ఇంకా ఉదయాన్నే స్నానం చేసేసి ఫస్ట్ అయితే పూజ రూమ్ అంతా క్లీన్ చేసుకుంటున్నాను. నిత్య దీపారాధన చేసే దగ్గర దీపం పెట్టుకున్న తర్వాత వినాయకుడికి అనేది పూజ చేసుకుంటాం కదా. సో ఇక్కడ అమ్మమ్మ ప్రసాదాలు ప్రిపేర్ చేస్తూ పూజ సామాన్లు కూడా క్లీన్ చేస్తున్నారు. మేము ప్రసాదాలు వచ్చేసరికి కుడుములు, మోదకలు, పులిహోర, గారెలు ఇవన్నీ వేయట్లేదు. ఓన్లీ ఇవి ఉండ్రాళ్ళు, కుడుములు, మోదకాలు, పరమాన్నం అనమాట. ఇంక ఇవన్నీ ప్రిపేర్ అయిన తర్వాత ఇక దీనిలో ఇడ్లీ పాత్రలో పెట్టేస్తున్నాము. అన్నీ కలిపేసి ఒక్కొక్క ప్లేట్కి ఒక్కొక్కటి చేస్తున్నాము. ఫస్ట్ ఉండ్రాలు పెట్టేసాము, నెక్స్ట్ మోదకాలు చేస్తున్నాను నేను. చిన్నగా చేత్తోనే దానిలో పెట్టేసుకొని ఒక స్పూన్తో చుట్టూ లైన్స్లా పెట్టేసుకున్నానండి. అలా కూడా బాగానే వచ్చాయి. నెక్స్ట్ టైం మీషోలో వస్తున్నాయి కదా మనకి మోదకాలు ఇవి చేసేవి, అవి తీసుకుంటాను. లాస్ట్ ఇయరే తీసుకుందాం అనుకున్నా మర్చిపోయాను. కరెక్ట్గా అవి చేసే టైంకి గుర్తొస్తున్నాయి మళ్ళీ. ఈసారి కన్ఫామ్గా తీసుకోవాలి. ఇదిగోండి చిన్నవి కుడుములు మాత్రం పెద్ద పెద్దగా కాకుండా చిన్నవి చిట్టి చిట్టి కుడుముల్లా చేసామన్నమాట మోదకలు. అలానే చేతులతో నొక్కేసి ఈ టైప్ కూడా చేస్తున్నారు కదండి, వీటి పేరు అంతగా తెలియదు. అన్నీ ఫోర్ ప్లేట్స్లో పెట్టేసి ఇడ్లీ పాత్రలో పెట్టేసుకోవడమే. ఉండ్రాలు చేసేది లాస్ట్ ఇయర్ వీడియోలో నేను పోస్ట్ చేశాను, అందుకే ఆ ప్రాసెస్ అంతా చూపించలేదు. జస్ట్ ఉండ్రాలు చేసి దాన్ని ఇలా స్టీమర్లో పెట్టేది వరకే చూపించాను మీకు. Fifteen to twenty minutes ready అవుతాయి అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి డోర్కి కూడా నేను స్వస్తిక్ ఓం శ్రీ అని రాస్తానండి. ఉంటుంది కదా, దాంతో చక్కగా వస్తుంది రాయడానికి. నేను దాంతోనే రాసేస్తానమాట. స్వస్తిక్ రాసేటప్పుడు ఎప్పుడైనా ఎస్ షేప్లో రావాలంట. సో అలానే చూసుకొని కరెక్ట్గా రాస్తానమాట. రెండు స్వస్తిక్లు వేస్తాను, పైనేమో ఓం అని రాస్తాను, శ్రీ అని రాస్తాను. ఇంతకుముందు నామాలు కూడా వేసేదాన్ని, సో అవి కరెక్ట్గా రావట్లేదు, మరీ డోర్కి ఎక్కువైపోతున్నాయి. అందుకని సింపుల్గా ఈ విధంగా వేసి కుంకుమ బొట్లు పెట్టేసుకున్నాను. ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి డోర్ అంతా మళ్ళీ క్లీన్ చేసుకొని ఓము స్వస్తికులు ఇలా రాసేసి బొట్లు పెట్టేసుకుంటాను. అలాగే ఫస్ట్ అయితే నిత్య దీపారాధన చేసుకున్నాను. అమ్మమ్మ వచ్చేటప్పుడే మందారం పూలు ఈ మొగ్గలు తీసుకొచ్చారు. ఇంకా వాటర్లో వేస్తే మంచిగా విచ్చాయండి. పెట్టేసి పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను.
సిల్వర్ స్టూళ్ళు ఉండేవి కదా రెండు, అవి రెండు మదర్లోనే ఉంచేసాను వరలక్ష్మి వ్రతంకి వెళ్ళినప్పుడు. నవరాత్రులు ఎలాగో అక్కడే చేసుకుంటాను కదా అని ఉంచేసి వచ్చాను. వినాయక చవితి గుర్తులేదు, మళ్ళీ విగ్రహం ఇలా పెట్టుకుంటాం కదా అని. ఇంక ఇంట్లో టేబుల్ మ్యాట్ ఉంది కదా, దాని మీద రెడ్ కలర్ బ్లౌజ్ పీస్ వేసి కొంచెం బియ్యం పోసి వినాయకుడిని పెట్టుకున్నాము. ఫస్ట్ అయితే అన్నీ బొట్లు పెడుతున్నానండి. అరటి పిలకలు ముందు రోజు నైట్ తెచ్చుకోవడం మర్చిపోయాను నేను. సో అన్నీ పెట్టేసి ఉన్నాయి, అంతా గజిబిజిగా ఉందని నేను తీసుకురాలేదు. ఉదయాన్నే ఇది పెట్టిన తర్వాత గుర్తొచ్చి మళ్ళీ అప్పటికప్పుడు వెళ్ళి అరటి పిలకలు మామిడాకులు తీసుకొచ్చుకున్నాను. బ్యాక్ సైడ్ ఇలా వినాయకుడి ఫోటో పెట్టిన తర్వాత చాలా నిండుగా అనిపించింది. ఇంకా పసుపు గణపతిని కూడా చేసుకొని శివయ్యని అన్నపూర్ణాదేవి అమ్మవారి విగ్రహం ఉందండి. సో వినాయకుడిది ఇంకొకటి చిన్న విగ్రహం కూడా ఉంది. ఇద్దరిని వాళ్ళ అమ్మ నాన్నలు కూడా పెట్టినట్లుంటుందని చెప్పి ఇటువైపు శివయ్యని, ఇటు సైడ్ అమ్మవారిని అన్నపూర్ణాదేవిని అమ్మవారిని కూడా పెట్టేసుకున్నాను. సో ఇక్కడ వచ్చేసి పూజకి పత్రి ఇవన్నీ రెడీ చేసుకుంటున్నాను. అమ్మమ్మ ఊరు నుంచి వస్తూనే గరిక తీసుకొచ్చారండి. గరిక అలాగే ఉమ్మెత్త కాయలు ఉంటాయి కదా, అవి ఉమ్మెత్తాకు కొన్ని తీసుకొచ్చారు. అక్కడ వాటిల్లో కొన్ని లేనివి ఇక్కడ తీసుకొచ్చాను అనమాట నేను. ఇంకొన్ని పూజకి అన్నీ ఈ విధంగా సిద్ధం చేసుకున్నాము. చిన్న వాళ్ళకు కూడా స్నానాలు చేయించి వారిని కూడా రెడీ చేసాము. ఇంకా పూజలో కూర్చోవడానికి ప్రసాదాలు ఎలాగో సింపుల్గానే చేసాం కదా, త్వరగానే అయిపోయాయి. ఇంకా అందరం కలిసి కూర్చొని పూజ అయితే చేసుకున్నాము. ఫస్ట్ పూజలో కూర్చోగానే చిన్నుకి ఆద్యకి శుక్లాంబరధరం గురుబ్రహ్మ గురు విష్ణు రెండు శ్లోకాలు వచ్చండి. ఫస్ట్ అవి చెప్పిన తర్వాత పూజ స్టార్ట్ చేసామన్నమాట. మా పూజ అంతా కంప్లీట్ అయిన తర్వాత స్వామివారి దగ్గర అక్షింతలు వేసుకొని సాష్టాంగ నమస్కారాలు అయితే చేసుకున్నాము. నేను పూజ చేసేటప్పుడు వీడియో తీయలేదండి, ఫస్ట్ గురు ప్రార్థన చేసేటప్పుడు తీశాను. ఇది లాస్ట్లో పూజ కంప్లీట్ అయిన తర్వాత అనమాట. మేమందరం దండం పెట్టుకుని అంటే ఆద్య మాత్రం బుక్స్ మీద అన్నీ అక్కడ ఉన్న వాకులు ఇవన్నీ వేసి ముందు బుక్స్ బొట్లు పెట్టాలని రెడీగా ఉందన్నమాట. మా వినాయక చవితి మేము ఈ విధంగా సెలబ్రేట్ చేసుకున్నాము. మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కామెంట్ చేయండి. అలాగే స్వామివారి తొండం కుడివైపు తీసుకోవాలా ఎడం వైపు తీసుకోవాలా అని చాలామంది అనుకుంటారు కదా. చాలామంది ఎడం వైపుదే తీసుకుంటారు, ఎడం వైపే ఉండాలి అని అంటారని. సో మేము ఎప్పుడు తెచ్చినా మాది తొండం కుడివైపే తిరిగి ఉంటుంది. సో ఏదైనా పర్లేదండి, ఏ వినాయకుడినైనా పెట్టేసి పూజ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇంకా బుక్స్ అన్నీ ఓపెన్ చేసి వాటికి నామాలు బొట్టులు అన్నీ పెడుతున్నారు. నేను డోర్ మీద స్వస్తికి వేసాను కదా, అలా చిన్నగా వేసుకొని ఫస్ట్ బుక్కి పెట్టేసుకొని మిగిలిన వాటికి గంధం పెట్టేసి చిన్నది కుంకుమ పెట్టుకోండి అని చెప్పాను. ఆ నేను డోర్ మీద వేసిన ఓము శ్రీ అన్నీ రావాలంట. మొత్తం ఇక్కడ వాటి బుక్స్ మీద ప్రాక్టీస్ చేస్తున్నారు. ఆద్య అయితే ఒక్కొక్క లైన్ చూసి మరీ గీసి అక్షింతలు కుంకుమ అన్నీ వేసేస్తుంది. చిన్ను ఇక్కడ ప్రాక్టీస్ చేస్తున్నాడు అనమాట. ఫస్ట్ నేను చూపించాను ఇలా లైన్స్ వేసి ఫస్ట్ ఇలా ప్లస్ లాగా గీసేసి అలా గీనానా వస్తుంది అని చెప్తున్నాను. అప్పుడు కరెక్ట్గా వచ్చిందని చెప్పేసి మొత్తం వేస్తున్నాడు. ఆద్య అయితే చక్కగా బాగానే వేసింది ఒక్కొక్కటి నిదానంగా చూసుకుంటూ.
మార్నింగ్ పూజ అయితే ఇలా కంప్లీట్ అయింది. సో ఈవినింగ్కి ప్రసాదంగా వడపప్పు, బెల్లము, అలాగే పులిహోర చేసామండి. సో దీపాలు అవన్నీ మళ్ళీ తీసేసి క్లీన్ చేసి ఈవినింగ్ పూజ అయితే చేసుకున్నాను. పానకం కూడా పెట్టామండి. ఫస్ట్ వడపప్పు పులిహోర గుర్తుంది, పానకం గుర్తులేదు, వీడియోలో చూసిన తర్వాత గుర్తొచ్చింది. ఆ రోజే నిమజ్జనం చేద్దాం అనుకున్నాం, కానీ చేయాలనిపించలేదు. సో నెక్స్ట్ డే చేద్దామని చెప్పేసి ఆ రోజు విగ్రహాన్ని కదిపి సెకండ్ డే నిమజ్జనం చేసామండి. సెకండ్ డే నైవేద్యంగా శనగలు నానబెట్టేసి అవి తాలింపు వేసి పెట్టాను. మార్నింగ్ రెండు సెకండ్ డే మార్నింగ్ రోజు డేట్స్ ఉంటే అవి పెట్టి పూజ చేసుకున్నానండి. చిన్న వాళ్ళు వచ్చిన తర్వాత నిమజ్జనం చేద్దామని వాళ్ళు స్కూల్ నుంచి రాగానే వాళ్ళకి స్నానాలు చేయించి నిమజ్జనం చేయడానికి వెళ్ళాము. సో చిన్ను నేనే పట్టుకుంటాను గణపతిని అని అన్నాడు. ఆద్యని రమ్మంటే ఆద్య అలిగింది. ఇద్దరు మేము ఒక్కలమే పట్టుకోవాలని అంటారు, ఇద్దరిని పట్టుకోమంటే లేదు ఒక్కొక్కరమే పట్టుకుంటామన్నారు. సరే ఫస్ట్ అన్నే పట్టుకుంటాడు, నెక్స్ట్ నువ్వు పట్టుకుందు అంటే వినలేదు వెనక, అందుకే తను రాకుండా సైలెంట్గా పడుకొని ఉంది. మన అలకలు ఎంతసేపు కొంచెం సేపు అదని ఇదని చెప్పిన తర్వాత వచ్చేసింది. పట్టుకొని ఇంకా చూస్తున్నారు. చిన్నుకి ఇయర్ తనే విగ్రహం చేసి పెట్టాలని చాలా అనుకున్నాడు. సో ఫీవర్ రావడం వల్ల చేయడానికి కూడా కుదరలేదండి. నెక్స్ట్ ఇయర్ నేనే చేస్తాను మమ్మీ, ఆ గణపతికే పూజ చేసుకుందాం అని అన్నాడు. నిమజ్జనం అయ్యే వరకు నా దగ్గరే ఉంచేసుకుంటాను గణపతిని అని కార్లో కూడా తనలోనే పెట్టేసుకున్నాడు. సో మేము వెళ్ళే దారిలో గణపతులను పెట్టారు కదా, చాలా బాగున్నాయండి. అవి కూడా చూసుకుంటూ వెళ్ళామన్నమాట. శివాలయం దగ్గర పెట్టిన గణపతి అయితే చాలా బాగున్నారండి. ఒకరోజు వెళ్ళొద్దాం అనుకున్నాము, నిమజ్జనం అయిందో లేదో తెలియదు, కనుక్కొని వెళ్ళి రావాలి. నిమజ్జనం చేసేటప్పుడు ఎందుకో తెలియని బాధ, కానీ తప్పదు చేయాలి కదా. పిల్లల చేత నిమజ్జనం చేయించాము. నిమజ్జనం చేసిన తర్వాత ఒక రూపాయి కాయిన్ కూడా వేస్తారు, అలా వేసాము. నెక్స్ట్ ఇంకా పూజకు వాడినవన్నీ ఉన్నాయి కదా పూలు, అవి కూడా అన్నీ అక్కడ వాటర్లోనే వేసాము. ఇంతేనండి మా వినాయక చవితి వీడియో. ఎలా ఉందో కామెంట్ చేయండి. నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please subscribe to my channel.